ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిస్సేదసాధనం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసినీపతి ధీనామమిత్రయవతు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క గురువారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 5/6/2025 గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:30 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:31 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమి తెల్లవారుజామున 3:09 వరకు, తదుపరి ఏకాదశి తిథి. ఈరోజు నక్షత్రం హస్తా నక్షత్రం పూర్తిగా ఉన్నది. ఈరోజు యోగం సిద్ధి యోగం ఉదయం 9:30 వరకు, తదుపరి వ్యతిపాత యోగం. ఈరోజు కరణం తైతుల కరణం సాయంకాలం 4:10 వరకు, తదుపరి వణజ్యకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 11:33 నుండి 12:09 వరకు, తిరిగి సాయంకాలం 6:33 నుండి 7:21 వరకు. ఈరోజు రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 10 గంటల 10 గంటల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం 2 గంటల 48 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 2 గంటల 32 నిమిషాల నుండి 4 గంటల 16 నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 12 గంటల 58 నిమిషాల నుండి 2 గంటల 42 నిమిషాల వరకు. మరి తదుపరి మనం వెళ్ళబోయే అంశం నేటి విశేషం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. గురుదేవతా పాదారవిందార్పణమస్తు. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. జ్యేష్ఠమాసి సితే పక్షే దశమి హస్త సంయుత హరతే దశ పాపాని తస్మార్దశహర స్మృతాః. ఇది ఒక శ్లోకం. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో హస్తానక్షత్రయుక్తంగా ఉన్నటువంటి దశమి ఈ రోజుని గంగాదేవి అవతరణగా వచ్చేటువంటి ఆ యొక్క అమ్మవారి స్వరూపంగా, ఆ యొక్క గంగాదేవి అవతరణ మహోత్సవంగా ఈ రోజుని అభివర్ణించారు. ఆ యొక్క స్కంద పురాణంలో కొన్ని పురాణాలు, స్మృతి కౌస్తుభం అనేటువంటి పురాణాల్లో గంగాదేవి అవతరణ గురించి చెప్పడం జరిగింది. ఈరోజు జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమి నాడు దశహర పాప దశమి అంటే 10 రకాల పాపములు మన జీవితాన్ని వెంటాడి వేధించి ఇబ్బంది కలిగించే 10 రకాల పాపములు ఈరోజు గంగాదేవిని తలుచుకున్నంత మాత్రానే తొలగిపోయి జీవితం దినదినాభివృద్ధికి వస్తుంది అని శాస్త్రవచనంగా చెప్పడం జరిగింది. అసలు జ్యేష్ఠమాసంలో బ్రహ్మగారి స్వరూపమైనటువంటి ఆ యొక్క విశేషమైనటువంటి బ్రాహ్మణ పండితులకి సత్కార్య గౌర్యములు చేసుకునేటువంటి విధానం, అలాగే విశిష్టమైనటువంటి గౌరీదేవి పూజ, గురు పూజా మహోత్సవం ఇత్యాదివన్నీ కూడా జ్యేష్ఠమాసంలో ఎంత గురువుల్ని ఆరాధన చేస్తారో ఆ గురువుల్ని ఆరాధన చేసిన ఫలితం గంగాదేవి యొక్క అనుగ్రహానికి కూడా మూలమవుతుందని శాస్త్రవచనం. అందువల్ల ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా గంగా అవతరణ దినోత్సవంగా మీరు స్నానం చేసినప్పుడు నదీ స్నానం చేయొచ్చు, సముద్ర స్నానం చేయొచ్చు, తటాక స్నానం చేయొచ్చు, కనీసం బావి స్నానం చేసినా కూడా అమ్మవారిని ఒక్కసారి తలుచుకోవాలి. తలుచుకుని, అమ్మ గంగా, నువ్వు ఎక్కడ ఉన్నా నా విషయంలో నన్ను అన్ని రకాల సద్గతుల్లోనే ఆశీర్వదించు అని చక్కగా ఆ యొక్క స్నానం చేయడం వల్ల గంగాదేవి అనుగ్రహిస్తే సద్గతులు లభిస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గంగా అవతరణ దినోత్సవంగా ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు బ్రాహ్మణ పండితులకి చక్కనైన మామిడి పళ్ళు దక్షిణతో సహా దానం ఇవ్వచ్చు. స్వయం పాకం దక్షిణతో సహా దానం ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ దక్షిణ దానము అనేది గురుభావనగా ఉండాలి. సాక్షాత్తు బ్రహ్మలోకంలో ఉన్న బ్రహ్మగారికే మన ఇంటి పురోహితుల వారిగా భావించి ఆ యొక్క మన ఇంటి పురోహితుల్ని, మన ఇంటి బ్రహ్మగారిని మనం గౌరవించడం అనేది మన తర్వాత తరానికి మనం ఇచ్చే ఆశీర్వచనంగా ఉండాలి. అందువల్ల చక్కనైనటువంటి దశమి గురువారం నాడు గురుదేవతల్ని ఆరాధన చేయండి. గురుదేవతల్ని ఆరాధన చేయడం మనం చేసుకున్నటువంటి సుకృతంగా భావించండి. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి విశేషించినటువంటి శుక్రబలంతో మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా చాలా గ్రహాల యొక్క పరిణామ తీవ్రత మేషరాశి వారికి కలిసి వచ్చే విధంగా ఇటు ఆర్థిక అంశాల్లోని అటు సామాజిక అంశాల్లోని మేషరాశి వారికి కొంత వెసులుబాటు వచ్చే విధంగా ఇత్యాది గౌరవార్థములైనటువంటి సంఘ మర్యాదలు వచ్చే విధంగా మేషరాశి వారికి కొన్ని పొందుపరిచి ఉన్నాయి. అన్ని రకాల కీర్తి చంద్రికలు మేషరాశి వారు అందుకుంటారు. కానీ ఏలినాటి శని ప్రభావ తీవ్రత ఉన్నది. గురుబలం తృతీయ విక్రమస్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క పరిస్థితి కూడా మేషరాశి వారి మీద అధికంగా ఉంటుంది. అందువల్ల పిత్రార్జిత దోషం అనేది ఉంటుంది మేషరాశి వారికి. తండ్రి తరఫు బంధువులు కానీ, తండ్రి తరఫు ఆ యొక్క బంధువర్గంతో కానీ యుద్ధ వాతావరణం వచ్చే అవకాశం కూడా ఉన్నది. అందువల్ల మేషరాశి వారు షిరిడీ సాయినాథుణ్ణి చక్కగా ఆ యొక్క సాయిబాబా వారికి పాలకోవాని నివేదన చేయండి. సాయిబాబా వారి అష్టోత్తర శతనామావళి చదువుకోండి, అన్నింటా బాగుంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పదాలు, రోహిణి 1 2 3 4 పదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి జాతకులకి పని ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. కుటుంబంలో కొన్ని కొన్ని అవిచ్ఛిన్న వాతావరణాలు కూడా ఇబ్బంది కలిగించే విధంగా ఈ దశమి నాడు ప్రతిదీ కూడా ప్రయుక్తంగా ఉన్నటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ బాధ్యత అధికంగా ఉంటుంది. ఎంత బాధ్యత ఉంటుందయ్యా అంటే పని ఒత్తిడి విషయంలో మీ యొక్క పనిచేసే సంస్థలో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, పై అధికారుల దృష్టి అంతా కూడా వృషభ రాశి వారి మీదే ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ చక్కగా మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుదేవతల ఆలయాలకు వెళ్ళి గురుస్తోత్ర పారాయణం చేసుకుని అక్కడ ఉన్న బ్రాహ్మణ పండితులకి ఫలము ఆ యొక్క దక్షిణం ఏదో ఒకటి సమర్పించుకుని అక్కడ ప్రశాంత చిత్తంతో జపం చేసుకోండి ఒక్క అరగంట. ఆ తర్వాత మీ ఉద్యోగానికి మీ వ్యాపారానికి మీరు వెళ్ళండి, అన్నింటా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా జన్మ గురుదోషం చాలా ఇబ్బంది పెట్టేటువంటి సందర్భం ఈరోజు అధికంగా ఉంది. ద్వాదశంలో 2 గ్రహాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి శుక్ర బలంతో దూసుకుపోతారు మిథున రాశి వారు. ఇక్కడ శనగలు పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి చక్కగా ఆ యొక్క శనగల్ని మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుదేవతల ఆలయం, బాబాగారి గుడి కావచ్చు, రాఘవేంద్ర స్వామి గుడి కావచ్చు, దత్తాత్రేయ స్వామి వారు కావచ్చు, చక్కగా ఆ యొక్క గురుదేవతల ఆలయానికి వెళ్ళి ఆ శనగల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి సమర్పించుకుని చక్కగా ఆ శనగలు ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గురుస్తోత్ర పారాయణ, దేవతల యొక్క స్తోత్ర పారాయణ చదువుకుని అప్పుడు మీ కార్యక్రమాలను ముందుకు నడిపించుకోండి. అంతా విజయం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ కొన్ని కొన్ని సమస్యలు మానసికంగా వేధిస్తే మిథున రాశి వారిని జాగ్రత్తగా 1కి 2 సార్లు ఆలోచించుకుని వ్యవహారం చేయండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి కొన్ని కొన్ని దిశా మార్గదర్శకత్వం మంచిగా మారబోతోంది కర్కాటక రాశి వారికి. శుభమూలిక వ్యయం, ముఖ్యంగా అవివాహితులైన కర్కాటక రాశి వారు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. రేపు శ్రావణ మాసం నాటికి మంచి సంబంధాలు మీ రాశిలో కర్కాటక రాశిలో పుట్టిన పునర్వసు 4 వాళ్ళు కానీ, పుష్యమి 4 పాదాల వారు కానీ, ఆశ్లేష 4 పాదాల వారు కానీ, కర్కాటక రాశిలో పుట్టిన అవివాహితులైన స్త్రీ పురుషులకి మంచి మంచి సంబంధాలు ఇక నుండి మొదలవుతాయి. ఎందుకంటే గ్రహస్థితి ప్రభావం కర్కాటక రాశి వారికి వివాహం మీద చాలా అద్భుతంగా ఉండబోతోంది. అందువల్ల చక్కగా ద్వాదశంలో గురుడు ఉన్నారు కాబట్టి వ్యయస్థాన గురుడి యొక్క దోష నివారణార్థం శనగల్ని ఒక కేజీ పావు కొని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి చక్కగా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులకి దక్షిణతో సహా సమర్పించుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా ఆ యొక్క శనగలు ఇచ్చేటువంటి దాన ఫలితం ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి రాశి చక్రంలో ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావ తీవ్రత ఈ రోజు నుండి మొదలవుతుంది. ఇప్పటిదాకా మిమ్మల్ని చూసి భయపడి, ఇప్పటిదాకా మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా గౌరవించే వాళ్ళు కూడా మీ మాటని ఎదిరిస్తారు. తస్మాత్ జాగ్రత్త సింహరాశి వారు అందరూ కూడా. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క ప్రభావ తీవ్రత మినహాయిస్తే ప్రతి గ్రహం కూడా ఇక నుండి బాధిస్తుంది సింహరాశి వారిని. ఇందులో ఎటువంటి సందేహం లేదు. జాగ్రత్తగా ఉంటే ఏకాదశ స్థాన గురుడు మీకున్న రుణాలని తీరుస్తాడు, మీ ఇంట్లో శుభకార్యక్రమాలు చేయిస్తాడు, మీ ఇంట్లో శుభవార్తా శ్రవణాన్ని ఇస్తాడు, మీ ఇంట్లో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంచుతారు. అందువల్ల గురుస్తోత్ర పారాయణం అధికంగా చెయ్యాలి సింహరాశి వారు. ఖచ్చితమైనటువంటి మేధా దక్షిణామూర్తి మంత్ర పఠనాన్ని అధికంగా చేయండి. దగ్గరలో ఉన్నటువంటి బాబాగారి గుళ్ళో చక్కనైన పాలకోవాను సమర్పణ చేసుకోండి. బాబాగారు అష్టోత్తరం చదువుకోండి. గురువుని ఆశ్రయించండి. ఎందుకంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ధనాన్ని ఇస్తాడు. అదే ధనాన్ని గురువు అప్పు తీర్చడానికి తీసుకువెళ్తుంటే ఆ యొక్క కేతువు ఆ అప్పు తీర్చనివ్వకుండా ఏదో అడ్డుపుల్ల వేస్తూ ఉంటాడు. ఇది సింహరాశి వారికి, ఇటు వ్యాపార రంగం వాళ్ళకి, ఇటు ఉద్యోగ రంగం వాళ్ళకి, ఇటు ఇంట్లో ఉన్న గృహిణులకి అందరికీ వర్తిస్తుంది ఇది. అందువల్ల మీ ఆలోచన విధానంలో చాలా మార్పులు తెచ్చుకోవాలి. సింహరాశి వారి గురుస్తోత్ర పారాయణం చాలా మేలు చేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పదాలు, హస్త 1 2 3 4 పదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి మరి రుణ సమస్యలు అధికమయ్యే రోజులు వస్తున్నాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి కన్యారాశి వారు. ఇప్పటిదాకా కూడా చేతిలో ఉన్న ధనాన్ని ఖర్చు పెట్టేశారు. ఇంకా ఖజానా ఖాళీ అయ్యే రోజులు వచ్చాయి. రుణం తీర్చుకోవాల్సిన రోజులు వచ్చాయి. అనవసరమైన నిందలు కూడా పడే రోజులు వచ్చాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి కన్యారాశి వారు. ఎందుకండి ఏమిటి అంటే గ్రహస్థితి ప్రభావం. ఈరోజు గంగాదేవి అవతరణ దినోత్సవం, దశ పాపహర దశమి. చక్కగా శుచిగా మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుదేవత ఆలయాల్లోకి వెళ్ళి మీరు కేజీ పావు శనగల్ని దక్షిణతో సహా పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి దక్షిణతో సహా బ్రాహ్మణ పండితులకు ఇవ్వండి. కన్యారాశి వారికి అప్రమత్తత అనేది మాత్రం ఈ రోజు నుండి ఖచ్చితంగా ఉండాలి. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉంటే అన్ని రకాలుగా కూడా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైన ఒత్తిడి నుండి బయటపడతారు. కుటుంబంలో ఉన్నటువంటి మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఒక శుభవార్త శ్రవణంతో కూడిన ఆనందకరమైన వార్త మీ చెవిని వినపడుతుంది. మీ పిల్లల వృద్ధికి మీరు అన్ని రకాలుగా కూడా శుభయోగ్యమాలికగా పెద్దరికంగా నిలవడం తులారాశి వారికి చాలా చెప్పుకోదగ్గ మార్పు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి, ఈ తులారాశిలో పుట్టిన విద్యార్థిని విద్యార్థులు, చిన్నపిల్లలు, చదువుకు సిద్ధంగా ఉండే ప్రతి వాళ్ళు కూడా ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత సాధించడం ఖాయం. ఇందులో ఎటువంటి సందేహం లేదు. గ్రహస్థితి, గురుబలం తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. అందువల్ల ఇప్పటిదాకా కూడా తులారాశి వారికి పితృస్థానం అనేది చాలా ఇబ్బందికరమైనగా ఉంది. ఈ రోజు నుండి తండ్రి వైపున ఉన్నటువంటి బంధువులు కావచ్చు, తండ్రి వైపున ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు కావచ్చు, తులారాశి వారికి చాలా అప్రమత్తంగా ఉంటాయి, చాలా విశేషంగా ఉంటాయి. అసలు ఆ యొక్క విశేషమైన ఫలితాలు అనుభవిస్తున్న తులారాశి వారికి చాలా శుభం జరుగుతుంది. అందువల్ల తులారాశి వారు సాయిబాబా వారిని పూజించడం, సాయిబాబా వారి సందర్శనం చేయడం చేయండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులకి అష్టమ గురుదోషం. ఇది ఆపదల్ని ఇస్తుంది. ఏమిటి ఆపదలు అంటే మీ మాట చల్లుబడి అవ్వకపోవడం. ప్రధానమైనది ఏంటంటే పంచమ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క తీవ్ర బలం వల్ల మీ సంతానమే మీకు వ్యతిరేకం అవ్వడం. ఇది ప్రధానమైనటువంటి అంశం. వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా వినాలి. ఆ తర్వాత మరి ఆ యొక్క అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకుని కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారం వెతకకపోగా లేనిపోనివన్నీ కూడా శిరోవేదనగా తెచ్చుకోవడం. ఈరోజు వృశ్చిక రాశి వారు ఏకాదశ స్థానంలో చంద్రబలంతో ఉన్నారు కాబట్టి అష్టమ స్థానంలో గురుదోష నివారణార్థం శనగల్ని మూటకట్టి, ఒక కేజీ శనగల్ని మూటకట్టి పసుపు రంగు వస్త్రంలో వేసి చక్కగా దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానంగా ఇవ్వగలిగితే ఖచ్చితంగా అష్టమ గురుదోష నివారణ జరిగి కొద్దిగా ఆపదల నుండి బయటపడి మీ మాట చెల్లుబడయ్యే యోగం, మీ పిల్లలు మీ మాట వినేటువంటి యోగంలోకి వెళ్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుర్రాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి, అలాగే పంచమ స్థానంలో ఉన్న శుక్రుడు, అలాగే దశమ కేంద్రంలో ఉన్న చంద్రబలంతో మీ వాక్ పటిమ, మీ యొక్క దిశ దశ రెండిటిని లక్ష్మీ స్థానంలోకి మార్పు చేస్తోంది. ప్రధానమైనటువంటి ధనుస్సు రాశి వారికి ఇక్కడ అష్టమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల గత సంవత్సర కాలం నుండి ఇబ్బంది పడ్డారు. ఇప్పటి నుండి ఆ కుజుడు కూడా మీకు యోగించబోతున్నాడు. అందువల్ల అర్ధాష్టమ శని తీవ్రత ధనుస్సు రాశి వారి మీద ఉంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ఇక నుండి ధనుస్సు రాశి వారి యొక్క అద్భుతమైనటువంటి రాజకాల యోగాన్ని ప్రపంచం చూడబోతోంది ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ దశమి నుండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇటు స్త్రీలు కావచ్చు, అటు పురుషులు కావచ్చు, ముఖ్యంగా అవివాహితులైన ధనుస్సు రాశి వారికి చక్కనైనటువంటి సంబంధాలు కుదిరి శ్రావణ మాసంలో వివాహానికి సంసిద్ధం అవ్వవచ్చు. అందువల్ల ఊహకందని విజయాలు ఉన్నాయి. అన్నింటా కూడా శుభయోగ్యమాలిక ధనుస్సు రాశి వారికి ఉన్నది. గురుస్తోత్ర పారాయణ చేసుకోండి, మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని ఉపాసన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పదాలు, శ్రవణం 1 2 3 4 పదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులకి 6వ ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క గురువు, 7వ ఇంట్లో ఉన్నటువంటి కుజుడు, 8వ ఇంట్లో ఉన్నటువంటి కేతువు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి చంద్రుడు. చూడండి, ఇక్కడ మకర రాశి వారికి ప్రతి రాశిలోని కుంభం నుండి కన్య వరకు ఉన్నటువంటి ప్రతి రాశిలో గ్రహం మకర రాశి మీదే దాని ప్రభావ తీవ్రత చూపిస్తోంది. కుటుంబ వాక్స్థానంలో రాహు ప్రభావం, తృతీయ విక్రమంలో శని ప్రభావం, అర్ధాష్టమంలో శుక్ర ప్రభావం, పంచమంలో రవిబుధులు, షష్టంలో గురుడు, సప్తమంలో కుజుడు, అష్టమంలో కేతువు, నవమంలో చంద్రుడు. మకర రాశి వారికి ఈరోజు వచ్చినంత అద్భుతమైనటువంటి శుభయోగాలు జీవితంలో ఇంక రావు. ఇదే గ్రహస్థితి. జాగ్రత్తగా చక్కగా గురుదేవతల ఆలయానికి వెళ్ళి స్తోత్రపారాయణ చేసి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పాలకోవా అంటే పాలతో తయారు చేసిన పాలకోవా కానీ మధుర పదార్థం, తీయని పదార్థాన్ని పంచిపెట్టడం వల్ల సమస్త పాపములు కూడా తొలగిపోయి మకర రాశి వారు అద్భుతాన్ని, విజయాన్ని, లక్ష్మీ స్థానాన్ని చూడబోతున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి అష్టమ చంద్రదోషం ఈరోజు చాలా మానసికంగా వేదన పెట్టించి పంచమ స్థానాల యొక్క గురుడు యొక్క దృష్టి రాశిచక్రంలో ఉన్న రాహు మీద పడ్డం వల్ల కొన్ని కొన్ని సమస్యలు ఉధృతమవుతాయి. కుంభరాశి వారు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంతవరకు కుంభరాశి వారికి అప్రమత్తత అనేది ఒక రకంగా ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారి అప్రమత్తత ఎలా ఉంటుందంటే చివరిదాకా వచ్చి చేతికి అందేది నోటికి అందట్లేదనే బాధ ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య సమస్య పట్టి పీడిస్తుంది కుంభరాశి వారిని. జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి ఈ యొక్క కుంభరాశి వారు ముఖ్యంగా వివాహితులు, వివాహమైన వారు అప్రమత్తంగా ఉండాలి. అమ్మవారి పారాయణ, గురుస్తోత్ర పారాయణ చేసుకుంటూ ఒకవేళ వివాహ సంబంధం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు పునః పునః పరిశీలించుకుని మీ పెద్దల్ని, మీ గురువుల్ని సంప్రదించి వివాహానికి సంసిద్ధమవ్వండి. ఎందుకంటే రాశిచక్రంలో రాహువు, సప్తమంలో కేతువు ఉన్నప్పుడు వివాహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు పడతాయి. అందువల్ల కుంభరాశి వారి గురుస్తోత్ర పారాయణ అధికంగా చేయండి. శనగల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానంగా ఇవ్వండి. ఆ యొక్క బ్రాహ్మణ పండిత సత్కార్యం చేయడం వల్ల వచ్చే యోగం కుంభరాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు ఉన్నటువంటి మీనరాశి జాతకులకి అర్ధాష్టమ గురుదోషం. ఇది నిజంగా చెప్పాలంటే మీనరాశి వారికి రాశ్యాధిపతి అర్ధాష్టమంలో ఉంటూ దశమ కేంద్రాన్ని చూసేటువంటి రోజులు కాబట్టి మీ యొక్క మాట తీరు విధానాన్ని, మీ యొక్క విధి విధానాల్ని, క్రమశిక్షణని పరిశీలించే రోజులు అధికంగా ఉంటాయి. ఈ రోజు నుండి గురుస్తోత్ర పారాయణ అధికంగా చేయాలి. ఇంకొక 5 నిమిషాల్లో మన పనులన్నీ పూర్తయిపోయి ఇంటికి వెళ్ళిపోదామని ఆఫీస్ సిబ్బందిలో ఉన్నటువంటి వాళ్ళు సైతం ఆ ఇంకొక వేరే పని వచ్చి పని ఒత్తిడి పెరగడం మీనరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే మీనరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి వాళ్ళకి కూడా పని ఒత్తిడి చిట్ట చివరి నిమిషంలో వస్తుంది. ఇదే అర్ధాష్టమ గురుదోషం అంటే. దీనివల్ల మీరు అనుకున్న ప్రణాళిక ఏదైతే ఉందో అది భంగపరిచే విధంగా ఉంటుంది. అందువల్ల ప్రతి విషయంలోని కూడా 1-2 సార్లు పునః పునః పరిశీలన చేసుకుంటూ జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి గురుస్తోత్ర పారాయణం చేసుకుంటూ సాయిబాబా వారి గుళ్ళో దండం పెట్టుకుంటూ మీ ఉద్యోగానికి కానీ వ్యాపారానికి కానీ ఈరోజు వెళ్ళండి, అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఈరోజు గంగాదేవి అవతరణ దినోత్సవం, జ్యేష్ఠశుద్ధ దశమి, చాలా విశేషమైన దశపాపహర దశమి అని మనం ఇందాకల విశేషంలో చెప్పుకున్నాం. మీరు ఆ యొక్క స్నానం అయిన తర్వాత అమ్మవారికి ద్వాదశ నామాలను ఉంటాయి. అవి ఒక్కసారి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే గంగాదేవి తలుచుకుంటే గతులకి లోటు ఉండదు, నెంబర్ 1 జీవితాన్ని ఇస్తుంది గంగాదేవి. అందువల్ల ఆ అమ్మవారిని ఏ విధంగా మనం తలుచుకోవాలి అంటే నందిని, నళిని, సీత, మాలిని, మహాపగ, విష్ణు పాదాబ్జ సంభూత, గంగా, త్రిపథగామిని, భాగీరథి, భోగవతి, జాహ్నవి, త్రిసదేశ్వరి అని 12 నామాల్ని తలుచుకుంటూ అందుబాటులో ఉన్న జనవరంలో మునకలు వేస్తే గంగా స్నానాన్ని, వ్రతాన్ని ప్రోత్సహించే విధంగా, ఫలితాన్ని ఇచ్చే విధంగా ఉంటుందని ఈ యొక్క స్కంద పురాణంలో చెప్పడం జరిగింది. అమ్మవారు చాలా చాలా విశేషమైన అమ్మవారు, మన జీవితాన్ని మార్పు చేసే అమ్మవారు గంగాదేవి అంటే. అందుకే ఈరోజు శివుణ్ణి కూడా ఒక్కసారి తలుచుకోవాలి. ఎందుకంటే శివారాధన మించినటువంటి ఆరాధన ఇంకేమీ లేదు ప్రపంచంలో. అందువల్ల ఆ యొక్క గంగాదేవిని ఈ యొక్క 12 నామాలతో తలుచుకుంటూ శివారాధన కూడా చేసుకోవడం వల్ల ఈ యొక్క దశ పాపహర దశమి చేసినా, తెలియక చేసినా, తెలిసి చేసినా, మనం అనుకున్న పూర్వజన్మ కర్మలైనా కూడా తొలగిపోవాలి అంటే ఇలాంటి రోజుల్లో విరివిగా దక్షిణ తాంబూలాది క్రతువులు బ్రాహ్మణ పండితులకు ఇవ్వడం వల్ల మనకు అన్ని రకాలటువంటి శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి దశపాపహర దశమి గురించి మనం తెలుసుకుంటూ రేపు చాలా విశేషమైన శుక్రవారం ఏకాదశి, నిర్జల ఏకాదశి చాలా విశేషంగా రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ప్రాతకాలాల్లో తెలుసుకుంటూ రేపటి అమ్మవారి యొక్క ఆరాధన విశేషాన్ని కూడా తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.